తెచ్చిన మూడోదంట.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హర హర మహాదేవ. హర హర మహాదేవ. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి.
విజయవాడ హిందూ శంఖారావానికి వెళ్తున్నాము. మేము చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నాము ఇందులో.
హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కిరోసిన్ గిరోసిన్ లాంటివి పెట్టుకోదండి బాబు.
మీ సేఫ్టీ కోసమే, మీకోసం
ఎలాంటి సిలిండర్లు కానీ అలాంటివి ట్రావెల్ చేయకూడదు.
అనవసరంగా దిగడము, చైన్ లాగడము
చైన్ లాగడము ఇవన్నీ పెట్టుకోదండి.
Thank you sir. Brother, ఈ ట్రైన్ మీకోసమే నడిపేది, స్పెషల్ ట్రైన్ అని.
Thank you sir.
Me successful journey కోసమే ఇంత తాపత్రయపడ్డము.
Thank you sir.
ఎక్కడ కూడా చైన్ లాగడము, ఎక్కడంటే అక్కడ దిగడము, అటువంటి పనులు చేస్తే మీకే లేట్.
సార్, అక్కడ ఏం జరగలేదు సార్.
గ్యాస్ స్టవ్ చేసుకొని కుకింగ్ చేయడము, బ్రేక్ఫాస్ట్
కుకింగ్, లాంగ్ జర్నీ కూడా కుకింగ్, ఇన్ఫ్లేమబుల్స్.
ఇలాంటి ట్రైన్ ఒకసారి ఇట్లా చేస్తే గ్యాస్ స్టవ్ చేసి కుక్ చేసి మధురైలో ట్రైన్ మొత్తం కాలిపోయింది.
కాలిపోయింది.
కాబట్టి ఇలాంటివి చేయొద్దు.
Okay, thank you.
మా మండలాధ్యక్షుడు కూడా ఇక్కడే ఉన్నాడు, ఏం ఇబ్బంది లేదు. ఒక పెద్ద ఆయన
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్ వాళ్ళు చెప్తారు.
ట్రైన్లో మీరు ఎలాంటి పేర్లు పదార్థాలు కానీ టపాసులు కానీ ట్రావెల్ చేయకూడదు. మీరు అక్కడ మీటింగ్ పోతున్నారు, అక్కడ ఏదైనా టపాసులు అలాంటి ఏదైనా తీసుకోవాలనే ఉద్దేశం ట్రైన్లో మాత్రం తీసుకోకూడదు. మేము అందుకే చెక్ చేస్తున్నాం. మేము ఆర్పీఎఫ్, జిఆర్పి అందరం కలిసి చెక్ చేస్తున్నాము.
You are checking sir.
Check చేసుకుంటాం.
సేఫ్టీ గురించి.
Okay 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 sir.
అలానే ట్రైన్లో కూడా మీరు ఏసీపీ చేయడం కానీ, రైల్వే ఆస్తి అంటే మన సొంత ఆస్తి, మన ఆస్తి.
మన సొంత ఆస్తి సార్.
మనం సీట్లు వీట్లు కానీ బ్లేడ్తో పోయడం కానీ ఇట్లాంటివన్నీ చేయకూడదు.
అవును సార్.
సేఫ్టీ మన ఆస్తి మనం కాపాడుకోవాలి.
Okay sir.
Happy safe journey.
Thank you sir.
Okay.
Engine కానిచ్చి ఏదో.
ఓకే అమ్మా, మీరు జాగ్రత్తగా ఇది డోర్ కు గేట్ మన బాత్రూమ్ డోర్ ఉంటుంది.
అవును సార్.
బయట ఎగ్జిట్ డోర్, బాత్రూమ్ డోర్ మీరు నిద్ర మొబైల్ జాగ్రత్త డోర్ వేసుకోండి. మీరు బయలుదేరి
ఒకరు ఎవరో ఒకరు మేము ఇన్ఛార్జ్ చూసుకుంటాం.
ఒకరు డోర్ వేసింది అంటే బాత్రూమ్ కొంత కొత్తగా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ డోర్ చాలా మంది కింద పడుకుని ఉంటారు.
అవును సార్.
అవునండి సార్.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
గణపతిని ప్రార్థన చేసుకుని మీ మనసులో ఎటువంటి ఆటంకాలు ఈ యొక్క సభ నిర్విఘ్నంగా విజయంగా జరగాలని ఆ మహాగణపతిని ముందుగా ప్రార్థన చేసుకుని మహాగణపతయే నమః. ధ్యాయామి. మహాగణపతయే సమర్పయామి. మహాగణపతయే నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. ఓం ఆపో ఇష్టామయో భవస్థాన
పైకి రా.
మహాగణపతయే నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. రక్షాం ధారయామి. ఓం తత్పురుషాయ విద్మహే.
మీరు ఎన్నికి వస్తే మేము వైట్ వస్తాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మాతా కే జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి
జై బోలో జై బోలో హనుమాన్ కి
బోలో పవన సుత హనుమాన్ కి బోలో పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! జై గోమాత! గోమాతకి గో
జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఓ
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అర్జునా.
భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు గత 2 నెలల కాలం నుండి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా హిందూ సమాజం, హిందూ కార్యకర్తలు
ఆర్ఎస్ఎస్ పరివార క్షేత్రాల కార్యకర్తలు అందరూ కూడా హైందవ శంఖారావం విజయవాడలో ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి ఒక గొప్ప దేశ చరిత్రలోనే నిలిచిపోయేటువంటి 5-6 లక్షల మంది సంఖ్యతోటి ఒక హిందువులందరినీ ఒక్కచోట కలిపేటువంటి ప్రయత్నం విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది జాతీయ స్థాయి ఉద్యమం. దీనికి సాధులు, సంతులు, పీఠాధిపతులు, మేధావులు అందరూ కూర్చొని పెద్ద జాతీయ స్థాయిలో నిర్ణయం జరిగింది. కాబట్టి ఈరోజు 4వ తేదీ శనివారం 6 గంటల టైంలో ప్రత్యేక రైలు రాష్ట్ర వ్యాప్తంగా 15 రైళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కడప నుంచి ప్రత్యేక రైలు కూడా ఒక రైలు ఇదో ఇప్పుడే వచ్చింది. దీనికి అందరూ కూడా హిందూ సమాజం ఉర్రూతలూగుతున్నారు. ఎప్పుడెప్పుడా బహిరంగ సభకు పోవాలా, ఎప్పుడెప్పుడా హైందవ శంఖారావం విరాట్ సమ్మేళనం చూడాలా, ఈ యొక్క గొప్ప హిందువుల యొక్క గొప్ప పెద్ద పండుగ ఇది అనేటువంటిది హిందూ సమాజం ఎదురు చూస్తూ ఉంది. ఇది విజయవంతం అవుతుంది. దీంతో హిందూ సమాజాన్ని ఒక చోట చేర్చాలా. అదేవిధంగా ముఖ్యమైనటువంటిది ఏంటంటే హైందవ శంఖారావం సభకు ముఖ్యమైన ఉద్దేశం ప్రభుత్వ కబంధ హస్తాల్లో ఏదైతే దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలు బేషరతుగా హిందూ సమాజానికి అప్పచెప్పాలా, స్వయం ప్రతిపత్తి కలిగించాలా, హిందూ సమాజానికి దేవాలయాలను నిర్వహించుకునే సమర్థత సామర్థ్యం ఉంది అని చెప్పేసి హిందూ సమాజం ముక్త కంఠంతో చెప్తా ఉంది. మాకు అనాదిగా మాది ఋషి పరంపర జీవన విధానం కాబట్టి మాకుంది. ఏదైతే వక్ఫ్ బోర్డు సంబంధించి, ముస్లింలకు సంబంధించి మసీదులు ప్రతి ప్రైవేట్ ఆస్తి ఏదైతే ఉన్నాయో, అదేవిధంగా క్రైస్తవులు చర్చిల ఆస్తి ఏ విధంగా అయితే ప్రైవేట్ ఆస్తిగా ఉన్నాయో, మాకు కూడా ఈ యొక్క దేవాలయాలను ప్రైవేట్గా మాకు మేము నిర్వహించుకునేదానికి ఈ యొక్క ప్రభుత్వాలు బేషరతుగా ఆ యొక్క ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి వాళ్ళు విముక్తి కలిగి హిందూ సమాజానికి అప్పచెప్పాలని, అదేవిధంగా తిరుమల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, అన్నవరం కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, మా యొక్క పూర్వీకులు మా తాత ముత్తాతలు వేల వందల ఎకరాలు లక్షల ఎకరాలు ఇచ్చినటువంటి మాన్యాన్ని కూడా, అన్యాక్రాంతమైన మాన్యాన్ని కూడా మాకు తిరిగి ఇవ్వాలా, హిందూ సమాజాన్ని బేషరతుగా అప్పచెప్పాలని ముక్తకంఠంతో హిందూ సమాజం భావిస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వాలు కూడా కళ్ళు తెరవాలా. దేవాలయాలు ప్రభుత్వ ఆస్తి అయితే మరి పేద బ్రాహ్మణులు ఆ యొక్క పురోహితం చేత అర్చకత్వం అక్కడ ఏదైతే బ్రాహ్మణితం చేస్తున్నారో, పూజారిగా చేస్తున్నారో వారి కనీసం జీతాలు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి దీన్ని అంతా కూడా ఖండిస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాలు వెంటనే ఈ యొక్క దీంతోటే కాదు, ఈ యొక్క సభ తర్వాత తీవ్రతరం చేస్తాం. దేశవ్యాప్తంగా కూడా దక్షిణాది రాష్ట్రాలు అన్నీ కూడా తీవ్రతరం చేస్తాం ఉద్యమం. ప్రభుత్వాలు దిగొచ్చేంత వరకు హిందూ సమాజం వదిలిపెట్టదని ఒక్క కడప జిల్లా నుండి మాత్రమే దాదాపు 7,000 మంది బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. ఆ యొక్క దాదాపు 120 బస్సులు, దాదాపు 450 కార్లు ఈ యొక్క ప్రత్యేక ట్రైన్ ద్వారా అందరం బయలుదేరుతున్నాం. ఈ సభను విజయవంతం చేసుకొని ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత సుఖమైనా అన్నిటికీ ఓర్చుకొని హిందూ సమాజ ఆ యొక్క బహిరంగ సభ ఏదైతే ఉందో హైందవ శంఖారావం, దాన్ని విజయవంతం చేయడానికి మేము వెళ్తున్నాం. జై శ్రీరామ్.
నేను
ఈరోజు మన కడప స్టేషన్ నుంచి హైందవ శంఖారావంకు సంబంధించి విశ్వహిందూ పరిషత్ సభ్యులను రవాణా చేయడం కొరకు ఈ స్పెషల్ ట్రైన్ నడపడం జరుగుతున్నది. సాయంత్రం 6:30 కడపలో బయలుదేరుతుంది. ఇది దీనికి సంబంధించి దీంట్లో ప్రయాణించే ప్రయాణికులందరూ భద్రతా నియమాలు పాటిస్తూ ఎక్కడ డ్యామేజ్ కోచెస్ కానీ దేనికి డ్యామేజ్ కాకుండా ప్లస్ మరియు ఇన్ఫ్లేమబుల్ ఆర్టికల్స్, పెట్రోల్, కిరోసిన్ అటువంటి వగైరా ఏం తీసుకోకుండా భద్రతా నియమాలు పాటిస్తూ సక్రమంగా వాళ్ళ జర్నీ కంప్లీట్ చేసుకోవాలని ఆశిస్తూ, సమయానికి బండి తీసుకోవడం సహకరించడానికి గాను ఎక్కడా చైన్ పుల్లింగ్ అటువంటి చేయకుండా జాగ్రత్తగా ఆర్పిఎఫ్, జిఆర్పి వాళ్ళందరితో సహకరిస్తూ సక్సెస్ఫుల్ జర్నీ కంప్లీట్ కావాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేమంతా చెక్ చేస్తున్నాం. ఆర్పిఎఫ్, జిఆర్పి.
రేపు జరగబోయే హైందవ శంఖారావం కార్యక్రమం విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా హిందూ దేవాలయాల పరిరక్షణ, హిందూ సాంప్రదాయాల కోసం విశ్వహిందూ పరిషత్ చేస్తున్న కృషి, అదేవిధంగా హిందూ పవిత్రతను కాపాడేదానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా అవసరం. హిందూ ధర్మాన్ని, హిందూ పవిత్రతను, హిందూ దేవాలయాలను పరిరక్షించే దాంట్లో భాగంగా చేస్తున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్గనైజర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
హైందవ శంఖారావం ప్రోగ్రాం గాను మన జీఆర్పీ పోలీసులు మరియు ఆర్పీఎఫ్ పోలీసులు మన కడప నుంచి బయలుదేరేటువంటి ఈ ట్రైన్కి, స్పెషల్ ట్రైన్కి భారీ బందోబస్తు పెట్టడం జరిగింది. మా జీఆర్పీ ఎస్పీ గారు మన రఘు మీనా సారు, మన డిఎస్పీ మేడం హర్షిత మేడం గారు, మన కడప ఏఆర్పీ సారు సుధాకర్ రెడ్డి సారు ఆధ్వర్యంలో పూర్తిగా, మరియు జీఆర్పీ సిఐ శ్రీనివాస్ సారు ఆధ్వర్యంలో పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మా ఎస్కార్ట్ కూడా మన ట్రైన్ ఇప్పుడు కంటిన్యూగా మా బార్డర్ వరకు వెళ్తుంది. అదేవిధంగా ప్రయాణికులకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, వాళ్ళు ప్రయాణంలో ఎటువంటి ఏ వస్తువు తీసుకోవాలి తీసుకోవద్దు గురించి కూడా తగిన సూచన ఇచ్చాము మేము వాళ్ళకి. ఈ ప్రోగ్రాంకు మాకు ఆర్పిఎఫ్ మరియు మన జీఆర్పీ మరియు లోకల్ పోలీసు కూడా ఇక్కడ వచ్చేసి ఈ బందోబస్తులో భాగమైపోయారు. Thank you అండి.